విభజన హామీల సాధనకు ఏపీ సీఎం చంద్రబాబుకు ఇది మంచి అవకాశమన్నారు మాజీ ఎంపీ Undavalli Arun Kumar. ప్రస్తుతం చంద్రబాబు, నితీష్ కుమార్ పైనే కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉందన్నారు. ఈ సమయంలో కేంద్రంపై ఒత్తిడి తెచ్చి విభజన హామీలను సాధించాలని సూచించారు. పవన్ అంటే పెను తుఫానని, పవన్ తాపత్రయపడకపోతే ఈ పొత్తు కుదిరేదే కాదన్నారు. ఏపీలో మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి కాబట్టే మోదీ సులభంగా మరోసారి ప్రధాని అయ్యారని చెప్పారు. వైసీపీ ఓటమికి చాలా కారణాలున్నాయని Undavalli Arun Kumar అభిప్రాయపడ్డారు.
ఎందుకంటే పూర్తి మెజారిటీతో ఉన్నారు వాళ్ళు. ఈవేళ మీరేం చెప్తే అది జరుగుతుంది. మీరు దాన్ని జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ విషయంలో కానీ, పోలవరంలో కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, కడప ఉక్కు factory, Dugarajapatnam port, Kakinada petro complex, ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ, షెడ్యూల్ 9, షెడ్యూల్ 10లోని ఆస్తులు, ఇవన్నీ కూడా మీకు ఆ సమర్థత ఉంది, మీకు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది, అందరూ తెలుసు అక్కడ. ఈ సమయంలో మీరు రావటం, ఇంత పెద్ద మెజార్టీతో రావటం, దీన్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అనుకూలంగా మార్చేటువంటి ప్రయత్నం మీరు చేస్తారనే నమ్మకం ఉంది. చేయటానికి కావాల్సిన శక్తి మీకు.